హాయ్ అండి, పచ్చి మాగాయ పచ్చడి చేద్దాం. చూసారు కదా, ఇది అప్పటికప్పుడు చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. 3 మామిడికాయలు తీసుకొని బాగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి చక్కగా ఆరిపోయిన తర్వాత ఇలా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసేసి మనము మామూలుగా అయితే ఇలాగా కట్ చేసుకుంటాం కొద్దిగా లావు లావుగా. అలా కాకుండా చివరి నుంచి సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పటికప్పుడు చేస్తాం కదా పచ్చడి, ఎక్కువసేపు ఎండబెట్టమన్నమాట. అందుకోసమని అలా చిన్న చిన్నగా చేస్తే మీకు సరిపోతుంది. అలా అన్నీ చేసేసి ఒక మంచి ఎండకి ఒక గంట పెట్టుకుంటే మీకు కొద్దిగా వడిలినట్టు అవుతే సరిపోతుంది. మీకు పచ్చడి ఇంకా పాడవదు 3 నెలలు అయినా కానీ. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసి బాగా చక్కగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటే మీకు సిమ్లో పెట్టి పచ్చడి బాగుంటుంది. అలాగే 1.5 టీ స్పూను ఆవాలు, ఇవి కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట. చక్కగా వేగిన తర్వాత తీసుకొని చల్లారబెట్టుకొని పొడి చేసుకోవాలి మిక్సీలో. మీకు ఈ పచ్చడి మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఒక 3 నెలలు అయితే బయట పెట్టుకున్నా ఉంటుంది. చూసారు కదా ముక్కలు ఎలా కొంచెం వడిలినట్టు అయ్యాయి కదా. ఒక గిన్నె తీసుకొని 4 అయ్యేటట్టు మనం చూసుకోవాలి. అప్పుడు కొలతలు ఈజీగా ఉంటుంది. కొద్దిగా హెల్త్గా వేసాను, వడిలిని కాబట్టి ముక్కలు. అదే పచ్చి ముక్కలు అయితే 4 నిండా నిండా వేసుకోవాలి. 4 కప్పుల ముక్కలకి ఒక హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. మనం కారం కొంచెం ఎక్కువ కావాలి అంటే కొద్దిగా పైకి వేసుకోండి, నేను కొద్దిగా ఎక్కువ వేసాను. అలాగే హాఫ్ కప్పు మనం ఏదైతే పొడి చేసుకున్నామో అది, అలాగే వెల్లుల్లిపాయలు హాఫ్ కప్పు కచ్చాబచ్చా మిక్సీ చేసి పక్కన పెట్టుకొని కొన్ని విడి కూడా వేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు ఆయిల్ బాగా వేడి చేసి ఆవాలు వేసి బాగా చిటపటమన్న తర్వాత ఎండుమిర్చి ఒక 5-6 తుంచి వేసేసి వేగిన తర్వాత మన వెల్లుల్లిపాయ ముద్ద మిక్సీ చేసి పెట్టాం కదా, అది కూడా వేసేసి కొద్దిగా ఇంగువ ఇంగు వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారాలన్నమాట. తాలింపు పక్కన పెట్టి ఇప్పుడు ఇవన్నీ ముక్కలకి కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసాను. పచ్చడి బాగుంటుంది. బాగా కలిసిన తర్వాత ఈ తాలింపు చల్లారుతుంది కదా, ఆ నూనె అప్పుడు కలుపుకుంటే మీకు పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుంది, నిలవ ఉంటుంది. మామూలుగా పచ్చి నూనె అయినా కలుపుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇంకా కొంచెం వేసుకుంటే నూనె సరిపోతుంది. 2-3 రోజులు అయిన తర్వాత మీకు నూనె బయటకు వస్తుంది అన్నమాట. పచ్చడి ఊరిన తర్వాత నూనె బయటకు వస్తుంది. మీకు ఇది అప్పటికప్పుడు తిన్నా కూడా బాగుంటుంది, ఊరిన తర్వాత ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి రుచి వేరేగా ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.